ఈరోజు సాయంత్రం హుస్నాబాద్ నియోజకవర్గంలోని పాస్టర్లముగా, విశ్వాసులముగా మేము ఇక్కడికి వచ్చి డాక్టర్ ప్రవీణ్ పగడాల గారికి ఈ కొవ్వొత్తులతో నివాళులు అర్పిస్తుంటున్నాం. ప్రవీణ్ పగడాల గారు తెలుగు రాష్ట్రాలలో చాలా సుపరిచితుడు. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి క్రైస్తవ సమాజానికి అనేకమైన బోధనలు చేస్తూ అనేకులను ప్రోత్సహిస్తూ బలపరుస్తుంటున్నాడు. అనేక నుండి డిబేట్లలో సత్యాన్ని తెలియపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అది అతడు అనాథ ఆశ్రమంలో పెడుతూ అనేక అనాథ పిల్లలకు అండగా ఉన్నాడు, పేదవారికి సహకారంగా ఉన్నాడు. సో తెలుగు రాష్ట్రాల్లో విరివిగా ఎంతగానో వాడబడుతున్న దైవ సేవకుడు. సో అతడు ఎంత మంచివాడంటే, అతడు క్రైస్తవ బోధకుడు మాత్రమే కాదు, అతనికి రెండు కంపెనీస్ కూడా ఉన్నాయి. దానికి సీఈఓ అతడు. అతని కంపెనీలో వాచ్మెన్ నుండి సీఈఓ వరకు అందరు కలిసి భోజనం చేస్తారండి. అంతకంటే ఇంకేం చెప్పగలుగుతాను? సో అతడు అలా ప్రేమను వ్యక్తపరుస్తుంటున్నాడు. ఎప్పుడు కూడా హైందువులను కానీ ముస్లింలను కానీ మరి ఏ ఇతర మతాలను కించపరిచి వాడిని ఇబ్బంది పెట్టిన వాడు కాదు. అతడు ఒకటే స్టేట్మెంట్ ఏమిచ్చాడంటే, మనుషులను మతాలుగా విభజించి చూడొద్దు, మనుషులను మనం మనుషులుగా చూడాలి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. సో అతను అందరిని ప్రేమించి చాలా తగ్గింపు స్వభావంతో ఉండే వ్యక్తి. గత ఇరవై ఇరవై నెల ఈ నెల ఇరవై నెల ఇరవై నెల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండున్నర గంటలకి కొవ్వూరు ఆ ప్రాంతంలో ఒక సీసీ ఫుటేజ్ రిలీజ్ అయింది. సో దాని తర్వాత కొద్ది దూరంతో యాక్సిడెంట్ అయిందని తెలియపరుస్తుంటున్నారు. సో యాక్సిడెంట్ అయితే ఓకే, అతడి దేవుని పరిచయంలో వెళ్ళాడు, యాక్సిడెంట్ అయింది, మరణించాడు, దేవుని దగ్గరికి వెళ్ళాడు అని మేము నమ్ముతాం. కానీ అక్కడికి వెళ్ళి చూసిన మా క్రైస్తవ బోధకులందరూ కూడా, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అది యాక్సిడెంట్ కానే కాదు, ముమ్మాటికి అతనికి హెల్మెట్ ఉన్నది, హెల్మెట్ ఉండంగా కూడా తలకు గాయాలైపోయాయి. ఓన్లీ ఎవరో కట్టెలతో కొట్టినట్టు లేదా కత్తులతో ఆ పొడిచినట్టు ఆ గాయాలు కనబడుతున్నాయి. వీటన్నిటిని బట్టి మేము ఆలోచన చేస్తే ఏంటిదంటే, ఇది కావాలని కక్షపూరితంగా ఉద్దేశపూరితంగానే ఇది ఒక మంచి వ్యక్తిని అతడు పోతే క్రైస్తవానికి ఒక పెద్ద దిక్కు పోతుందని కావాలనే పక్కాగా ఇది హత్య చేశారని మేము నమ్ముచుంటున్నాం. కానీ పోలీసు వారి మీద మనకు నమ్మకం ఉంది, వైద్యుల మీద మాకు నమ్మకం ఉన్నది, వారు దర్యాప్తు చేస్తున్నాను అని చెప్తుంటున్నారు. ఇంకా కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులను, మంత్రులను, అదేవిధంగా నాయకులందరినీ కూడా మేము ప్రేమతో మేము తెలియపరుస్తుంటున్నాం. ఏంటిదంటే, దయచేసి దర్యాప్తును సవివరంగా చేయండి, ఏ ఒక్క ప్రలోభాలకు లోను కావద్దు. క్రైస్తవులు కూడా భారతీయులమే, మేము ప్రేమిస్తుంటున్నాం అందరినీ కూడా, మేము ఎవరు కూడా ద్వేషించట్లేదు. దయచేసి ఇది గమనించాలి. మేము దేవుడు చూసుకుంటాడని చెప్తాం. ఎట్ the same time భారతదేశం మాకు ఇచ్చిన హక్కు ప్రకారం మేము అడుగుతున్నాం, భారతదేశంలో మేము కూడా ఒక మెంబర్స్ కనుక మమ్మలను కూడా పట్టించుకోండి, మేము కూడా ఉన్నామని గుర్తించండి. క్రైస్తవులు ఎప్పుడు ఎక్కడ ఎవరికి మీద దాడులు చేసిన దాఖలు లేవు. దయచేసి మేము ఒకటే కోరుతుంటున్నాం, దాన్ని సవివరంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ దానికి గల దోషులను కఠినంగా శిక్షించాలి అని ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తుంటున్నాం. అతనికి, అతని కుటుంబానికి, అతని సంఘానికి, అతని పిలిచి వెళ్ళిన బైబిల్ కాలేజ్ విద్యార్థులందరూ కూడా హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్ల తరపున, విశ్వ క్రైస్తవుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తుంటున్నాను.
ప్రవీణ్ పగడాల గారు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితమైన దైవజనులు. వారు అనేక టీవీ ప్రోగ్రాంలో కూడా సత్యము సర్వసత్యములోనికి అనేకులను నడిపించగలిగిన ఒక మంచి దైవజనుడు ప్రవీణ్ కుమార్ గారు. వారు ఉద్యోగమును విడిచిపెట్టి, ఉన్నతమైన చదువును విడిచిపెట్టి అనేకులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించిన దైవజనులు ప్రవీణ్ గారు. అలాగే తన ఇంట్లో పది మంది అనాథ పిల్లల్ని కూడా ఇప్పటికీ నా పోషిస్తూ ఉన్న మంచి దైవజనులు. క్రైస్తవ్యము అనేది అనేకులను బాగు చేస్తూ ఉంది, అనేకులను మార్చగలిగినది, అనేకులకు సమాధానము ప్రకటించేదే క్రైస్తవులు అని చెప్పక తప్పదు. దైవజనుడు ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి వారిని కూడా ప్రేమించేవాడు. అంత చక్కగా ప్రేమించిన ఆ వ్యక్తిని దూర ప్రాంతంలో ఏపీలో సువార్త సభ నిమిత్తమై వాక్యాన్ని అందించడానికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అంటూ ఉన్నారు, చంపివేశారంటున్నారు. ఏదేమైనా గవర్నమెంట్ను మేము నమ్ముతూ ఉన్నాం, మాకు త్వరలోనే నిజమేంటి అని తెలియపరచవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంఘటన పురస్కరించుకొని క్రైస్తవ లోకము దైవజనులుగా, క్రైస్తవులుగా మనమంతా ఒక తాటి మీదకి వచ్చి నిలబడగలిగిన రోజులు ఆసన్నమైనవి గనక మన ఐక్యతను చాటించుదాం. అలాగే ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి దేవుడు ఆదరణ, సమాధానము, నెమ్మదిని దేవుడు అను.